దేవుని బిడ్డలారా, ఈ దినము సామెతలు 13:20 వచనాన్ని ధ్యానిద్దాం. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానం గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నిజముగా మనిషి చెడిపోవడానికి ఈ దినాల్లో మనం గమనించినట్లయితే సహవాసము చాలా కారణముగా ఉంటూ ఉన్నది. నిజముగా సహవాసము సరైనది లేకపోతే మనిషి చెడిపోతాడు. ఎక్కువసార్లు స్నేహితుల ద్వారానే మనుషులు చెడిపోతూ ఉన్నారు, స్నేహితుల ద్వారానే బాగుపడుతూ ఉన్నారు. కాబట్టి ఎట్టి స్నేహితులతో సహవాసం చేస్తున్నామో, ఎట్టి స్నేహితులు మనతో ఉంటున్నారో అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని బిడ్డలారా, తాగుడు గుంపుతో సహవాసం ఉంటే తాగుడుగా మారిపోతాం, తాగుబోతులుగా జీవిస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, మూర్ఖులతో సహవాసం చేయవాడు చెడిపోవును అని వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి మన సహవాసం మంచిదైతే మన జీవితం బాగుపడుతుంది. మన సహవాసం మంచిగా లేకపోతే మన జీవితం చెడిపోతుంది. కాబట్టి ఎలాంటి వారితో సహవాసం చేస్తున్నామో మనము జ్ఞాపకం చేసుకొని చెడు సహవాసం నుండి దూరంగా ఉండుట వలన మనకెంతో ఆశీర్వాదం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.